అంటే సార్, రాజకీయాల్లోకి రావటం అంటే ప్రజలకి సేవ చేయటం కోసమా, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ పాలసీస్ని చేయటం కోసం వస్తున్నారా మీరు?
నేనైతే నాకంటూ ఒక నిర్వచనం ఉంది రాజకీయాలంటే.
హ్మ్.
రాజకీయాలంటే నా ఉద్దేశంలో ఒక పార్టీ పెట్టడమో లేకపోతే ఒక పార్టీలో చేరటమే కాదు.
హ్మ్. ఓకే.
రాజకీయాలంటే ఒక ఎమ్మెల్యే అవ్వడమో లేకపోతే ఇంకొక ఎంపీ అవ్వడమో ఒక మినిస్టర్ అవ్వడమో ఇది కాదు. నా ఉద్దేశంలో రాజకీయాలంటే మిగిలిన పనుల్ని పక్కన పెట్టి కొంచెం దాదాపుగా ఫుల్ టైమ్గా ప్రజల గురించి ఆలోచించి ప్రజలకి ఏం మేలు చేయగలము, ప్రజలు ఏ రకంగా చేస్తే సమాజం బాగుపడుతుంది, భవిష్యత్తు బెటర్గా ఉంటుంది అనే ఆలోచనలు దాని గురించి ఆలోచించి
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రోజు వస్తూనే ఉంటాయి. ప్రపంచం ఏం ఆగిపోదు. మనం రాజకీయాల్లోకి రాగానే ప్రపంచం ఏం ఆగిపోదు.
అవును.
It is never a still picture, it's a continuously dynamic environment.
అవును. Yes sir. హ్మ్.
So contemporary issues, సమకాలీనమైనటువంటి వ్యవహారాలలో మీ స్పందనలను తెలియజేస్తూ మీకంటూ ఒక డైరెక్షన్ని మీరు ఒక దిశానిర్దేశం చేయగలిగితే, ప్రజలు మీ ఆలోచనలను మెచ్చుకుంటే వాళ్ళని ఆ డైరెక్షన్లో నడిపించడాన్ని లీడ్ చేయడమే రాజకీయం.
హ్మ్. హ్మ్.
That is what I'm going to do.